చూడండి, ఇదంటే హై ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, అడవిలోకి వచ్చాను ఫ్రెండ్స్. ఎంత చేనులు చేస్తున్నారు, చెట్లన్నీ కొట్టి. ఇక్కడన్నా మంచి రాళ్ళు ఏమన్నా దొరుకుతాయేమో అని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. అదే తిరుగుతూ ఈడో తీస్తున్నాను, చూపిస్తాం మీకని. చూడండి ఫ్రెండ్స్, అదే తిరుగుతున్నాను, మంచి రాళ్ళు ఏమన్నా దొరుకుతాయేమో ఇక్కడ అనుకుని. అంటే అడవి అంతా కొట్టేసి చేనులు చేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. అది చూడండి, ఈ రాయి చూడండి, ఇక్కడే దొరికింది నాకు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ రాయి అంతా ఎంత బాగుందో. ఇక్కడైనా మంచి రాళ్ళు ఏమైనా దొరుకుతాయేమోనని తిరుగుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు, ఈ రాయి చూడండి, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. మీకు చూపిస్తా ఇక్కడ ఎలాంటి రాళ్ళు ఉన్నాయో అని అనుకుంటున్నాను. అదే ఎత్తుకుంటూ ఇక్కడే ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, ఎంత చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత మెరుస్తుందో, మెరుపుతూ ఉంది. కానీ వస్తాయా రావా అన్నది చూసుకోవాలి మేము. చూడండి ఈ రాయి ఎంత మెరుపుతూ ఉంది ఫ్రెండ్స్. చూడండి, మీకే చూపిస్తున్నాను కదా ఎంత బాగున్నాయి ఈ రాళ్ళు. ఇక్కడ కొత్తగా వచ్చాను ఫ్రెండ్స్, చేనులు అన్నీ కొట్టేసి చేనులు చేస్తున్నారు. ఇక్కడ ఏమన్నా మంచి రాళ్ళు ఏమన్నా ఉంటాయేమో ఎత్తుకుదామని ఇటు వచ్చాను కొత్తగా. గుల్ల గుల్లగా ఉంది ఇక్కడ, అంత గుల్ల గుల్లగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, చేలన్నీ కొట్టేసి అడవి అంతా కొట్టేసి చేంజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ చేలే, ఇప్పుడు అడవి లేదు. చూడండి, ఇలాంటి వాళ్ళన్నీ ఇక్కడ ఉండేవి ఫ్రెండ్స్. అండి చూడండి ఫ్రెండ్స్, ఇంత ఎండలో కూడా ఇక్కడ తిరుగుతున్నానంటే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్తో నేను ఎంత దూరం అయినా పోయి వస్తాను. Please friends, like, share, subscribe friends. చూడండి, ఎంత కష్టపడి ఈ అడవిలో ఎందుకు తిరుగుతున్నాను ఫ్రెండ్స్. మీకు మంచి మంచి చోటు, మంచి మంచి రాళ్ళు చూపించాలనే కదా ఫ్రెండ్స్. చూడండి, ఇదే చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత మెరుపుతుంది. చిన్న రాయి కానీ మెరుస్తుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ అడవిలోకి వచ్చాను, అడవి అంతా తిరుగుతున్నాను. ఇంకా మంచి మంచి రాళ్ళు దొరికితే ఇంకా మంచి వీడియో చేయాలని నా ఆశ ఫ్రెండ్స్. అది మీకు మంచి రాళ్ళు చూపించాలి, మంచి మంచి వీడియోలు తీయాలి అని నా ఆశ, అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది ఒక రాయి. ఈ రాళ్ళన్నీ ఇక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఎంత బాగుందో ఈ అడవి ఫ్రెండ్స్. ఇదా అడవిలో చీరలు చేస్తున్నారు. చూద్దాం ఇక్కడికి వచ్చి అనుకున్నాను. చూడండి ఎంత దూరం ఉందో. అడవిలో ఒక్కదాన్నే తిరుగుతున్నాను ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఇలాంటి రాయి దొరికింది ఫ్రెండ్స్. ఇదో చూడండి చూడండి, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. చూడండి, అడవి ఫ్రెండ్స్, చుట్టూ అడవి దగ్గర కూర్చొని నేను చేస్తున్నాను. చూడండి, అంతే ఈ రాయి చూడండి, అంతే. ఈ లొకేషన్ అయితే మా ఇంటి కాడ నుంచి ఒక 3 కిలోమీటర్ల దాకా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు నేను చెప్పాను కదా, సోన్స్లో ఏ లొకేషన్ అయినా మీరు వచ్చి Basha Brothers అంటే నెంబర్ ఎవరైనా చెప్తారు మీకు, మేము చెప్తాను అని. దానికైతే దిగులు పడాల్సిన అవసరం లేదు. కానీ అదే పనిగా డబ్బులు ఖర్చు పెట్టుకొని రాకుండా ఏదన్నా పని మీద వచ్చినప్పుడు మీకు ఇక్కడ ఏమన్నా పనికొచ్చే రాళ్ళు అన్నీ దొరుకుతాయేమో చూసుకోండి, అదే పనికి రాకుండా. అందుకు చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే వచ్చాను అడవిలోకి. చేనులు చేస్తున్నారు కదా, ఇంకా దున్నలేదు, ఏమన్నా మంచి రాళ్ళు దొరుకుతాయేమోనని వచ్చాను. అదే చూస్తూ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడైతే నీళ్లు పారుతాయో అక్కడ మనకి మంచి రాళ్ళు దొరుకుతాయి ఫ్రెండ్స్. అదే నేను చూస్తున్నాను. చూడండి ఈ రాయి చూడండి, ఇంకొక రాయి దొరికింది చూడండి ఫ్రెండ్స్. అదైతే ఇంకా చాలా బాగుంది. చూడండి, మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు. ఈ రాయి చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఈ రాయి అయితే ఇక్కడే దొరికింది నాకైతే. చూడండి, ఈ సన్న సన్న రాళ్ళు అయితే దొరికాయి ఫ్రెండ్స్. ఇదో చూడండి, చిన్న చిన్న సైజు రాళ్ళు ఫ్రెండ్స్. ఇవన్నీ దొరికాయి నాకు. ఇదో చూడండి, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఇంకా ఏమన్నా దొరుకుతాయేమోనని వెతుకుతున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, ఒక్కసారి లొకేషన్ చూపిస్తాను మీకు. మధ్య అడవిలోకి వచ్చేసాను ఫ్రెండ్స్. నేను అడవిలోనే వెతుకుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, అడవి చుట్టూ పార అడవి, కొండలు అన్నీ. మా ఊరి నుంచి కొంచెం దూరం వచ్చేసాను. ఇంటి దూరం వచ్చి నేను ఒక్కదాన్నే వచ్చాను ఫ్రెండ్స్. నా అక్కడోళ్ళు వాళ్ళు ఉంటారని వెతుక్కుంటూ ఉన్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే జారిపోతుంది ఈ రాయి కూడా, ఏం గుచ్చుకోవడం లేదు. ఇలాంటి రాళ్ళన్నీ ఈ చేనులో నాకు దొరికాయి ఫ్రెండ్స్. అది చూడండి ఎంత చుట్టూ పారే ఎట్టుందో, అంత కొద్దిగా పోయింది ఫ్రెండ్స్. ఎత్తుక్కుంటూ ఎత్తుకుంటూ మంచి రాళ్ళు దొరికేదాకా మీకు చూపిను. చూడండి, మంచి రాయి దొరికితే చూపిస్తాను. ఈ రాయి చూడండి friends. Like, share, subscribe friends. మీరందరూ సపోర్ట్ ఇస్తేనే కదా. Like, share, subscribe friends.